M news కు స్వాగతం. రాజమహేంద్రవరం రూరల్ కడియం మండలం మురమండ సహకార సంఘం త్రిసభ్య కమిటీ చైర్మన్ గా టీడీపీ నేత వట్టికూటి జానకి రామయ్య నియోజకవర్గ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానుల సమక్షంలో అట్టహాసంగా ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి విచ్చేసి నూతన పాలకవర్గ సభ్యులకు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా నూతన సొసైటీ చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన దత్తుడు మాట్లాడుతూ తమ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి సహకారంతో సొసైటీ అభివృద్ధికి కృషి చేస్తానని తన వంతు కృషి చేస్తానన్నారు. తాను రైతునేనని రైతుల ఇబ్బందులు పూర్తిగా తనకు తెలుసన్నారు. రైతులకు సకాలంలో రుణాలు, విత్తనాలు, ఎరువులు అందేలా కృషి చేస్తానన్నారు. ముందుగా ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే గోరంట్ల త్రిసభ్య కమిటీ చైర్మన్ దత్తుడు సభ్యులు తూము శ్రీను, అన్నందేవుల వీరభద్రరావులతో ప్రమాణం చేయించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు ఎంపీపీ వెలుగుబంటి సత్యప్రసాద్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ పాలెం సర్పంచ్ అన్నందేవుల చంటి, తెలుగు రైతు విభాగం రాష్ట్ర కార్యదర్శి Margani Satyanarayana, market yard committee chairman Marni Vasudev, డైరెక్టర్లు దేవుల రామ్మోహన్ రావు, బోడపాటి గోపి, జిల్లా తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ కార్యదర్శి పత్తిపాటి రామారావు చౌదరి, మురమండ సాగునీటి సంఘం అధ్యక్షుడు గన్ని రామారావు, నాగిరెడ్డి సూర్యరామకృష్ణ, పాతురి రాజేష్, గుర్రపు సత్యనారాయణ, ముమ్మిడి దేవి నాగేశ్వరరావు, తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు, రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మురమండ గ్రామంలో మురమండ విశాల సహకార పరపతి సంఘం అధ్యక్షుడిగా ప్రభుత్వం నామినేట్ చేసిన త్రీ మెన్ కమిటీ ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. దీనికి చైర్మన్ గా శ్రీ వట్టికూటి జానకిరామయ్య గారు, అదేవిధంగా తూము శ్రీను గారు, అన్నందేవి వీరభద్ర గారు త్రీ మెన్ కమిటీ ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. రాజమహేంద్రవరం చెప్పండి రూరల్ కడియం మండలం మురమండ గ్రామంలో గల మురమండ విశాల సహకార పరపతి సంఘం సంఘ అధ్యక్షునిగా సభ్యునిగా ప్రభుత్వంచే నియమించబడ్డ వట్టికూటి జానకిరామ్, ఈ పేరు కూడా వీరభద్రం శ్రీను అను నేను రాగద్వేషములకు అతీతంగా రైతు సోదరులు అందరికీ న్యాయం చేస్తానని, ప్రభుత్వ పరంగా వచ్చే అన్ని సదుపాయములు రైతులకు అందజేస్తానని దైవసాక్షిగా ప్రమాణం. ఒకప్పుడు బాగా ఉన్న సొసైటీ వైఎస్ఆర్ పార్టీ హయాంలో తినడానికి కేంద్రం అయిపోయింది. మరి సెక్రటరీ గారు చెప్పాలి లెక్కలన్నీ, ఎంత బాకీలు వస్తున్నాయని, ఫ్రాడ్ ఏం జరిగింది, ఇక్కడ ఫ్రాడ్ జరిగింది, ఈ సొసైటీలో ఫ్రాడ్ జరిగింది. ఆ ప్రభుత్వంలో ఎవరు బాధ్యులు, రికవరీ చేయాల్సిన అవసరం ఉంది. విచారణ కమిటీ కూడా వేసాం, విచారణ కమిటీ రిపోర్ట్ వచ్చింది, రికవరీ చేయాల్సిన అవసరం ఉంది. అది నేను తర్వాత చెప్తుంటా. ఇవాళ బాబు సైలెన్స్ అయ్యా. సహకార సంఘాలు రైతుల కోసం, కార్మికుల కోసం, కష్టజీవుల కోసం, వృత్తిదారుల కోసం. ఈ వ్యవసాయ పరపతి సంఘాలు రైతులకి సహాయం చేయడం కోసం, తక్కువ వడ్డీలకి అప్పులు ఇప్పించడం కోసం, సకాలంలో అప్పులు ఇచ్చేలాగా సభ్యుల్ని తెచ్చుకొని ఆరు గ్రామాలకు సంబంధించి పన్నెండు వందల యాభై మందే ఉన్నారు. మామూలుగా అయితే రెండు వేలకు తక్కువ లేకుండా ఉండాలి సభ్యులు. సభ్యత్వం పెరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆరు పెద్ద గ్రామాలు ఉన్నాయి దీంట్లో. ఏదైతే మురమండ, దొండ్ల, వీరవరం, పొట్టిలంక, మామిడిపాలెం, జేగురుపాడు ఆరు గ్రామాలకు సంబంధించిన రైతాంగానికి సంబంధించింది. దాదాపుగా ఆరు వేల ఎకరాలు నర్సరీలు కానీ దీని కింద ఉన్నాయి. ఇవాళ పరపతి పుట్టాలి. కౌలు రైతులకు కానీ రైతులకు కానీ సకాలంలో తక్కువ వడ్డీ మీద డబ్బు పుట్టాలి. బ్యాంకులకు వెళ్తే మీకు తెలుసు ఎంత కష్టమో. హామీలు అడుగుతారు, పదిసార్లు గుంజుకుంటారు, మళ్ళీ అప్పు తెచ్చిపోయేటప్పుడు అసలు వడ్డీ కడితే కానీ మళ్ళీ తిరగరాని పరిస్థితి వస్తుంది. అదే సొసైటీకి అయితే వడ్డీ కట్టేస్తే మళ్ళీ తిరగరాయడానికి అవకాశం ఉంటుంది. రకరకాల ప్రభుత్వ సబ్సిడీలు వస్తాయి. ఈ సంవత్సరం బాబు సైలెన్స్ అయ్యా, ఒక ఐదు నిమిషాలు నిమిషాలు బాబు సైలెన్స్, పది నిమిషాలు మీకు అర్థం కావాలి సొసైటీ లక్ష్యం ఏంటో. ఆగండి. ఇవాళ రకరకాల సబ్సిడీలు వస్తాయి. దాన్ని సొసైటీ మళ్ళా రైతులకు మొదలైపు చేయాలి. ఎరువులు, పురుగు మందులు సకాలంలో అందేలాగా చేయడం, ఏ అవసరమైనప్పుడు బంగారం మీద కూడా అప్పించే పరిస్థితి. ఇది ఏదైతే కేంద్ర సహకార బ్యాంక్ కూడా పరిస్థితి బాగాలేదు. గత ప్రభుత్వం ఈ డబ్బులు పట్టుకుపోయింది, మార్కెట్ యార్డ్ డబ్బులు పట్టుకుపోయింది. మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు ఇక్కడే ఉన్నారు. నిల్వ పదకొండు కోట్లు కనపడుతుంది, డబ్బు మాత్రం లేదు. అందరూ బ్రాహ్మలే కానీ రైలు రూట్ మాయమైపోయింది అన్నట్టుగా డబ్బులు మాత్రం జగన్మోహన్ రెడ్డి పట్టుకుపోయాడు. సొసైటీలో డబ్బులు లేవు, అన్నీ దివాళా. ఇందాక కడియం చూస్తే లాసు, వేమగిరి చూస్తే లాసు, ఇక్కడ చూస్తే లాసు. ఇది సాయంత్రం కడియంలాగా ఎలా ఉంటుందో చూడాలి, అది కూడా లాసులో ఉంది అనుకుంటున్నాను. అది బాగుంది. మరి బాగు చేసిన బాధ్యత మీ మీద ఉంది సెక్రటరీ గారు. సరిగా నా సలహా చెప్పి.
ఈరోజు ఈ అవకాశం త్రీ మెన్ కమిటీ చైర్మన్గా మురమండ సహకార సంఘానికి చైర్మన్గా నన్ను నియమించిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా దాని గురించి మాకు కృషి చేసి నాకు అవకాశం ఇచ్చిన శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి, అదేవిధంగా మా మండల నాయకులకు, మురమండ రైతాంగానికి అందరికీ కూడా పేరు పేరున శిరస వహించి నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు నాకు నిజంగా ఒక కార్యకర్తకి ఇంత అవకాశం ఇచ్చారంటే తెలుగుదేశం పార్టీలో మన కష్టం ఎంత కష్టపడ్డామో ఎలక్షన్లో నేను కానీ రాంబాబు గారు కానీ అలాగే మొత్తం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ముగ్గురు కలిసి పనిచేయడం వల్ల ఈ రోజు తొమ్మిది వందల ఎనభై ఒక్క ఓట్ల మెజార్టీ తీసుకొచ్చి ఆ పార్టీ గెలిపించాం. ఆ రోజు ఎమ్మెల్యే గారికి హామీ ఇచ్చాం, వెయ్యి ఓట్ల మెజార్టీ వద్దని. కొద్దిగా నన్ను క్షమించండి సార్, ఒక ఇరవై ఓట్లు తక్కువ వచ్చినాయి. ఈసారి నెక్స్ట్ వచ్చే పంచాయతీలు కానీ ఎంపీటీసీలు కానీ అన్నీ కూడా క్లీన్ స్వీప్ చేసి ఎమ్మెల్యే గారి బహుమతిగా ఇస్తాం. మొత్తం అందరూ జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిపి. ఇక ఈ సహకార ఈ సహకార సంఘాల విషయానికి వస్తే ఈ సహకార సంఘం ఎంతో మంది పెద్దలు ఈ దీన్ని ప-, పరిపాలించారు. గత యాభై సంవత్సరాల నుంచి ఈ సంఘం ఉంది. జిల్లాలోనే ఫస్ట్ సంఘం కింద ఉండేది. ఇది కొద్దిగా ఆ, నష్టాల్లో ఉండటం వల్ల ఇది రెండో స్థానంలోకి వచ్చింది. ఇప్పుడు ఇక్కడ మొత్తం ఆరు గ్రామాల రైతులు మురమండలో పిండి కానీ ఎరువులు కానీ అన్నీ కూడా సహకారంలో సహా స- సరైన టైంలో అందరికీ అందించి రైతుల యొక్క అభివృద్ధి కృషి చేస్తానని నాకు నిజంగా ఈ అవకాశం ఎందుకు ఇచ్చారంటే, నేను ఒక వ్యవసాయం చేసి నలభై ఎకరాల వ్యవసాయం చేస్తున్నాను. నేను రైతు బాధ ఏంటో నాకు తెలుసు. రైతులకి సకాలంలో రుణాలు ఇచ్చి ఆ రుణాలను మనం సరైన టైంలో ఇచ్చి వడ్డీ రాయితీ ఇస్తే మనకి వ్యవసాయం అన్నది ముందుకు వెళ్తుంది. దాని గురించి మీరందరూ కూడా నాకు ఈ అవకాశం కల్పించిన అందరికీ మీ అందరికీ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.